Gully boy, I'm a silly boy, rupee లేకున్నా హ్యాపీ హ్యాపీ.
శశిముఖులరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదము. శశిముఖులరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదము. శశిముఖులరే మంగళకారులు మదన సుందరులు, మంగళకారులు మదన సుందరులు రంగుగా పీటపై రాణించుచున్నారు. మంగళకారులు మదన సుందరులు రంగుగా పీటపై రాణించుచున్నారు. శశిముఖులరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదాము. శశిముఖులరే అద్దంపు చెక్కిళ్ళు ముద్దుగాలు కూచుండ, అద్దంపు చెక్కిళ్ళు ముద్దులు కూచుండ, దిద్దిన కస్తూరి తిలకము మెరయగ. అద్దంపు చెక్కిళ్ళు ముద్దులు కూచుండ, దిద్దిన కస్తూరి తిలకము మెరయగ. శశిముఖులరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదము. శశిముఖులరే మూడేసి దోసిళ్ళు మురియుచు శిరమున, మూడేసి దోసిళ్ళు మురియుచు శిరమున, నేడు మన బాలలకు వేడుకగా పోదాము. మూడేసి దోసిళ్ళు మురియుచు శిరమున, నేడు మన బాలలకు వేడుకగా పోదాము. శశిముఖులరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదాము. శశిముఖులరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదాము. శశిముఖులరే శశిముఖులరే మంగళకారులు మదన సుందరులు, మంగళకారులు మదన సుందరులు రంగుగా పీటపై రాణించుచున్నారు. శశిముఖులరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదాము. శశిముఖులరే అద్దంపు చెక్కిళ్ళు ముచ్చటగా ఉరియగా, అద్దంపు చెక్కిళ్ళు ముచ్చటగా ఉరియగా, దిద్దిన కస్తూరి తిలకము మెరయగా, దిద్దిన కస్తూరి తిలకము మెరయగా, శశిముఖులారే మన పసి బాలలకు భోగి పండ్లు.